హలో అందరికీ నమస్కారం. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ రెండు విషయాల్లో ప్రపంచ రికార్డు సాధించాడు. రికార్డులు బద్దలు కొట్టడం కాదు, ఎవరూ ఇంతవరకు ఊహించని రికార్డును సృష్టించాడు పవన్ కళ్యాణ్. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎందుకు పోవాలండి పవన్ కళ్యాణ్ కార్లల్లో బస్సుల్లో ఎందుకు తిరగాలండి? పవన్ కళ్యాణ్ అంటే ఎవరు? ఒకప్పుడు డబ్బులు లేక మెర్సిడీస్ బెంజ్ కార్ని అమ్మేశాడు కంతులు కట్టలేక. కానీ అదే పవన్ కళ్యాణ్ ఈరోజు ఎంత ఎత్తుకు ఎదిగాడు చూడండి. ఏందన్నా ఇంతగా జాకీలు పెట్టి లేపుతున్నావు నువ్వు? ఒకప్పుడు పవన్ కళ్యాణ్కి ఫ్యాన్వే మాకు తెలుసు, కానీ ఎందుకు ఇంత డబ్బాలు కొడుతున్నావు అంటే కొట్టాలా, తప్పదు. ప్రజలకు కూడా తెలియాలి కదా. ఒరే నాయనా వాళ్ళు చేసేది తప్పు అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే జనసేనలో కొంతమంది గొర్రెలు ఉంటారు. పవన్ కళ్యాణ్ గొప్పతనాన్ని గొప్పతనంగానే చూపించాలి. చివరిలో పవన్ కళ్యాణే దానికి సమాధానం కూడా చెప్తాడు. అది కూడా ఈ జన సైనికులు ఈ గొర్రెలు వినాలి. ఏంది ఆ గొప్పతనము అంటే, tour programme of Shri Konidela Pawan Kalyan garu, honourable deputy chief minister of Andhra Pradesh, 4/7/2025 అంటే జూలై 4వ తేదీ 8:30 గంటలకి నిద్రలేస్తాడనుకున్నారా? అంతకుముందే నిద్రలేస్తాడంట. డిపార్చర్ ఎక్కడి నుంచి బయలుదేరుతాడంటే Madhapur residence to Begumpet airport road మార్గంలో వెళ్తాడంట. 8:55 బేగంపేట్ ఎయిర్పోర్ట్ చేరుకుంటాడు. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అన్నా నువ్వు అబద్ధాలు చెప్తున్నావు అన్నా, బేగంపేట్ ఎయిర్పోర్ట్లో విమాన సర్వీసులు ఆపేసి చాలా సంవత్సరాలు అయిందన్నా, ఇప్పుడు మనకు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్టు, అక్కడి నుంచి కదా రావాల్సింది, నువ్వు చెప్పేది తప్పు అంటే అక్కడే మీరు దాల్లో కాలేశారు. అంటే పప్పులో, మళ్ళీ లోకేష్లో అని అనకండి, పప్పులో కాలేశారు అంతే. ఎందుకు పప్పులో కాలేశారంటే పవన్ కళ్యాణ్ మామూలు ఫ్లైట్ ఎక్కట్లేదమ్మా, పవన్ కళ్యాణ్ ఎక్కేది స్పెషల్ ఫ్లైటు. ఎక్కడి నుంచి? బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి 9 గంటలకు బేగంపేట్ ఎయిర్పోర్ట్ గన్నవరం ఎయిర్పోర్ట్. కావాలంటే మీరు కొట్టి చూడండి, హైదరాబాద్ నుంచి బేగంపేట నుంచి మామూలు ప్రయాణికులు ప్రయాణించే ఫ్లైట్ ఏదైనా ఉందా గన్నవరం కంటే మీకు బొంగుగానే కనపడదు. ఎందుకంటే అది స్పెషల్ ఫ్లైట్. మా జన సైనికులు ఇప్పుడు ఇంకా బాగా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు, ప్రెస్టీజ్గా ఫీల్ అవుతుంటారు. ఏ మా అన్న స్పెషల్ ఫ్లైట్లో వస్తున్నాడు రా, ఏందనుకున్నారా మా అన్న, మా అన్న తోపు వీలైతే ఆపు అని చెప్పేసి ఇంకా వాళ్ళు రెచ్చిపోతుంటారు. వాళ్ళకు మనం పొగిడితేనే వాళ్ళకి నచ్చుద్ది. అంటే ఎలా పొగుడుతున్నాం అనేది వాళ్ళకి అనవసరం, గొర్రెలు వాళ్ళు. బేగంపేట ఎయిర్పోర్టు గన్నవరం 9 గంటలకు బయలుదేరిన దేముడు 9:40కి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతాడంట. దిగగానే మళ్ళీ కారు ఎక్కుతాడా అన్న అంటే మీకు ఆ అనుమానమే అవసరం లేదు. ఏం కారు ఎక్కేది ఎవరో సాదాసీడు ఎవరో కారు ఎక్కుతాడు, మా అన్నకి ఏం అవసరం, మా ఆయన ఉపముమ. 9:45కి Gannavaram airport to helipad, Narasimhapuram village, Markapuram mandal of Prakasam district by chopper. So Prakasam district వెళ్ళాలంట. 9:45కు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో ప్రకాశం డిస్టిక్ ఏ ఊరు నరసింహాపురానికి వెళ్తాడంట. 10:45కు అక్కడ చేరుకున్న తర్వాత హెలిప్యాడ్ నరసింహాపురం విలేజ్ మార్కాపురం, అక్కడ 10:45కు చేరుకుంటాడు. 10:45కు హెలిప్యాడ్ నుంచి వేదిక వద్దకు చేరుకుంటాడంట. 5 నిమిషాలు. ఇంకా అక్కడ ఇంకా మళ్ళీ ఏది హెలికాప్టర్ లేదు అక్కడ నా కార్లల్లో. 10:50కి అక్కడ వేదిక వద్దకు చేరుకున్న తర్వాత రిలాక్స్ అవుతాడేమో, కొంచెం మేకప్ టచ్అప్ అవన్నీ ఏమైనా ఉంటాయేమో. 11:15 నిమిషాలకు యాక్చువల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందంట. Inauguration of the works of drinking water supply project in Prakasam district. మంచినీటి సదుపాయాన్ని కలిగించేందుకు ఒక ప్రాజెక్టుకి ఇనాగరేషన్ అంటే ఓపెనింగ్ సెరమనీ, రిబ్బన్ కటింగ్ చేస్తాడంట. 11:25 నుంచి 12:40 వరకు అటెండ్స్ పబ్లిక్ మీటింగ్. వావ్! అప్పుడు ఈ జన సైనికులు, ఈ గొర్రెలందరూ కూడా మా దేవుడిని చూసుకోవచ్చు, దర్శన భాగ్యం కల్పిస్తాడు. 11:25 నుంచి 12:45 వరకు. 12:45 నుంచి 1:30 వరకు మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వడము, టచ్అప్లు, మేకప్లు ఏమన్నా ఉంటాయేమో. 1:30కి ఆ వేదిక వద్ద నుంచి హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళి 1:35కు మళ్ళీ హెలిప్యాడ్ నుంచి చాపర్లో గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. 2:40కి చేరుకుంటారు గన్నవరం ఎయిర్పోర్ట్లో. మళ్ళీ 2:55కు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో బేగంపేట ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. 3:35కు బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగుతాడంట. 3:40కి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి మాదాపూర్లోని తన సొంత నివాసం. మాదాపూర్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా అని అడిగారు. మాదాపూర్ ఉండేది హైదరాబాద్లో, హైదరాబాద్ ఉండేది తెలంగాణలో. సో 4 గంటల నుంచి మాదాపూర్ రెసిడెన్స్లో సేద తీరుతాడంట దేముడు. సో ఇది షెడ్యూల్ అండి. 4వ తేదీ మా ఉప ముఖ్యమంత్రి చుట్టపు చూపుగా ఆంధ్రప్రదేశ్కి వస్తున్నప్పుడు ఎలా ప్రయాణిస్తాడు, ఎందులో ప్రయాణిస్తాడు, ఎవడి సొమ్ముతో ప్రయాణిస్తాడు అన్నదానికి వాళ్ళే ఇచ్చిన నివేదిక. సో అదే అండి మా దేముడి రేంజ్. అది ఎక్కుతే స్పెషల్ ఫ్లైటు, లేకపోతే చాపర్. ఏంటి గోలా బస్సుల్లో కార్లలో మాకేమన్నా ఎర్రా? ఇప్పుడు వీళ్ళు పరిగెట్టుకుంటూ వస్తారు. ఎవరు? జన సైనికులు. మీ అన్న హెలికాప్టర్లో పోలేదా, మా అన్నేనా పోయింది, మా దేవుడే పోయాడా అంటారు. పోవచ్చు, కానీ నివాసం ఉన్నది ఎక్కడా, రాష్ట్రం ఎక్కడా, ఏ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఎక్కడ నివాసం ఉంటున్నాడు అన్నది కూడా ముఖ్యం. ఇక్కడ నేను చంద్రబాబు నాయుడు సృష్టించిన చాట్ జీపీటీని ఒక ఆసక్తికరమైన ప్రశ్న అడిగా. చూడండి, చాట్ జీపీటీది ప్రశ్న అడిగితే నాకు చాట్ జీపీటీ చెప్పిన సమాధానం, జూన్ మాసంలో ఎన్ని రోజులు ఉప ముఖ్యమంత్రి, I mean Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అని చంద్రబాబు సృష్టించిన చాట్ జీపీటీని అడిగితే ఆ చాట్ జీపీటీ చెప్పిన సమాధానం చాలా ఆసక్తికరం. జూన్ 4వ తేదీ విజయవాడలో పిలిపించారంట. విపరీతంగా మీరు సెలబ్రేట్ చేసుకోండి, దీపావళి, రంజాన్ లేకపోతే క్రిస్మస్ అలా చేయండి, గొబ్బెమ్మలు పెట్టండి, ముగ్గులు పెట్టండి, మనం సంవత్సరం రోజులైంది కదా అధికారంలోకి వచ్చి అని చెప్పేసి చెప్పాడంట.
అది విజయవాడ నుంచి చెప్పాడు. సో విజయవాడ అంటే మన రాష్ట్రంలో ఉన్నాడు. జూన్ 12వ తేదీ ఒక మీటింగ్, ఏదో సినిమా వాళ్ళతో మీటింగ్ పెడదాం అది అని చెప్పేసి చంద్రబాబు నాయుడుతో మాట్లాడాడంట. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. కానీ ఆ మీటింగ్ బిస్కెట్ అయింది. తర్వాత ఏమైందో ఏమో తెలియదు. జూన్ 21వ తేదీ participated in the massive international yoga day event in Visakhapatnam. విశాఖపట్నంలో ఇండియన్ ఆయిల్ టీషర్ట్ వేసుకొని దాని మీద కూడా కేసు పెట్టారంట. ఏంది ఇతను పెట్రోల్ బంక్లో పనిచేసే వాళ్ళలాగా ఉన్నారని ఎవరో అన్నారంట. అలా అనకూడదని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెట్టారంట. సో యోగా డేలో పాల్గొన్నాడబ్బా. జూన్ 26వ తేదీ ఒక ఫౌండేషన్ స్టోన్ వేసాడంట, శంకుస్థాపన. దేనికి అంటే ఫారెస్ట్ అకాడమీ ఇన్ రాజమండ్రి శంకుస్థాపన చేశాడంట. June 27 attended the foundation ceremony of Akhanda Godavari tourism project. Akhanda Godavari tourism ప్రాజెక్ట్కి మళ్ళీ శంకుస్థాపన చేశాడంట. సో జూన్ మాసంలో దేముడు ఉన్నది ఆంధ్రప్రదేశ్లో కేవలం 5 రోజులు. ఇది ఒక ప్రపంచ రికార్డ్. విదేశీ పర్యటనలో కూడా వెళ్ళాడు. వాళ్ళ సొంత రాష్ట్రంలో ఒక మాసంలో ఉన్నది కేవలం 5 రోజులు. మిగతా 25 రోజులు అంటే 5 రోజులు రెస్టు, 5 రోజులు 10 రోజులు సినిమా షూటింగు, 5 రోజులు పక్క రాష్ట్రాలకి, అట్లా అన్నమాట. రాష్ట్రంలో పరిపాలనను గాలికి వదిలేసి 25 రోజులు దేశ సంచారం, లేకపోతే సొంత పనులు చేసుకోవడం, సినిమా షూటింగులు, క్లబ్ డ్యాన్సులు, లేకపోతే డ్యూయెట్లు, లేకపోతే ఐటమ్ సాంగుల్లో బిజీగా ఉన్నాడు దేవుడు. అది అబ్బా, ఇది ప్రపంచ రికార్డా కాదా?